హలో అండి నెక్స్ట్ కలెక్షన్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి టిష్యూ పట్టు శారీస్ అనమాట సో మనం మేము రిలీజ్ చేసాము ఆల్రెడీ టిష్యూ పట్టు సో ఇక్కడ వచ్చేసి మనకి మొత్తం టిష్యూ పట్టు వస్తుంది అండ్ అదే విధంగా విత్ లేస్ ఇప్పుడు లేస్ అనేది చాలా ట్రెండింగ్లో నడుస్తుంది కదా సో ఈ శారీకి వచ్చేసి మనం మేడ్ లేస్ వేయించామనమాట అండ్ అదే విధంగా ఈ బార్డర్ వచ్చేసి మనకి ఈ బార్డర్ ఏదైతే కనిపిస్తుందో జరీ బార్డర్ అండి సో మంచి కంచి జరీ బార్డర్ తీసుకొని వేయించాము టిష్యూ పట్టు శారీ చాలా సూపర్గా ఉంటుంది సో సింపుల్గా అండ్ స్వీట్ గా ఉంటుంది శారీ కూడా వచ్చేసి సో శారీ టిష్యూ అనగానే లెగుస్తుంది అలా ఏమి ఉండదు సో నేను కట్టుకొని చూపించాను కదా సేమ్ అదే విధంగా ఉంటుంది సారీ అండ్ కలర్ కాంబినేషన్ అనేది క్లాసీ కలర్ చాలా లైట్ గ్రీన్ అనమాట ఎగ్జాక్ట్ మీకు కనిపిస్తున్న కలరే సో వీడియోలో కన్నా బయట ఇంకొంచెం ఉంటుంది చాలా బాగుంటుంది కలర్ అనేది సో ఇప్పుడు ట్రెండింగ్ లో ఏ లేస్ అయితే ఉందో అదే హ్యాండ్ మేడ్ లేస్ వేయించాము విత్ జరీ బోర్డర్ అయితే ఉంది సో కలర్ కాంబినేషన్ చూసుకున్నట్టయితే సో రేర్గా కలర్ దొరికే కలర్ అండి సో మనకి రెగ్యులర్ ఐటమ్ కాదు చాలా రేర్గా దొరుకుతుంది ఈ కలర్ కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు సో ఒక్కసారి చెక్ చేయండి ఇది వచ్చేసి మనకి లేస్ అనమాట జరీ విత్ లేస్ అండ్ డార్క్ స్క్రింటున్న వాళ్ళకి ఎగ్జాక్ట్గా సెట్ అవుతుంది అదే విధంగా ఫెయిల్గా ఉన్న వాళ్ళు ఇంకా ఫెయిల్గా కనిపిస్తారు ఈ టైప్ ఆఫ్ శారీస్లో సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్ బాగా చేయండి హలో అండి టిష్యూ క్రష్డ్ పట్ పట్టలో మరో శారీ అనమాట పింక్ కలర్ సో ఈ కలర్ కోసం అందరు వెయిట్ చేస్తున్నారు కదా సో ఇప్పుడైతే మన దగ్గర కూడా వచ్చేసింది సో మార్కెట్లో దీని ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ప్లస్ ఉందండి సో అదే ఫాబ్రిక్లో మన దగ్గర హోల్సేల్ ప్రైస్లో ఉన్నాయి సో కట్టుకున్నా సరే చాలా మంచి లుక్ వస్తుందండి కంప్లీట్ పార్టీవేర్ లుక్ వస్తుంది అది కూడా మనకి బడ్జెట్లో చాలా బడ్జెట్లో సో ఈ ప్రైస్ అనేది ఈ శారీస్ కి చాలా తక్కువ అనిపిస్తుంది సో కట్టుకుంటే మంచి లుక్ అనేది వస్తుంది కంప్లీట్ పార్టీ వేర్ లుక్ సో చూస్తున్నారు కదా శారీ కట్టుకుంటామా సార్ చాలా బాగుంది సో పింక్ షేడ్ ఆనియన్ మిక్స్ పింక్ షేడ్ చాలా బాగా కనిపిస్తుంది బయట కూడా అండ్ లేస్ అనమాట హ్యాండ్ వర్క్ లేస్ కూడా వేయడం జరిగింది సో ఇప్పుడు లేస్ అనేది చాలా ట్రెండింగ్ కదా హ్యాండ్ వర్క్ లేస్ కూడా ప్రొవైడ్ చేసాం దీనికి అండ్ బార్డర్ వచ్చేసి మనకి బిగ్ కంచి బార్డర్ వచ్చింది సో టిష్యూ క్రష్డ్ పట్టు శారీ అనమాట సో కంప్లీట్ గా మనకి త్రీ థౌజండ్ ప్లస్ రేంజ్ లాగా శారీ కనిపిస్తుంది కానీ మన దగ్గర ప్రైస్ వచ్చి చాలా రీజనబుల్ గా ఉంది స్పెషల్ ఆఫర్ లో ఉన్నాయి ఈ కలెక్షన్ వచ్చేసి హోల్సేల్ ప్రైజెస్ అండి షాప్స్కి ఇచ్చే ప్రైజెస్ సింగిల్ కస్టమర్స్కి కూడా మేము ఇస్తున్నాము సో దాని వల్లనే మన దగ్గర ఈ ప్రైస్ నడుస్తుంది హోల్సేల్ ప్రైజే అందరికి ఇవ్వాలి అన్న కాన్సెప్ట్తో మనం చేస్తున్నాం కాబట్టి ఈ ప్రైస్ అందరికి ఇవ్వగలుగుతున్నాము లేకపోతే మన దగ్గర కూడా ఈ ప్రైజెస్ ఉండవు హోల్సేల్ మార్జిన్స్ మనం హోల్సేల్ మార్జిన్స్ చెక్ చేయండి చాలా మంచి కలెక్షన్ మళ్ళీ స్టాక్ మళ్ళీ చేపించాలి స్పెషల్గా ఈ ఐటెం బయట మళ్ళీ చేయించాలంటే మినిమమ్ టైం పడుతుంది చాలా టూ మంత్స్ ప్లస్ ఏ పడుతుంది అనమాట సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్ ఆర్డర్ చేయండి సో గ్రాండ్ లుక్ వచ్చిందండి శారీలో మాత్రం చాలా మంచి గ్రాండ్ లుక్ వచ్చింది సో అందులోనే మరో కలర్ అండి ఇప్పుడు నేను కట్టుకున్న శారీలోనే గోల్డ్ అనమాట సో మీ అందరికీ కావాల్సిన కలర్ కలర్ గోల్డ్ కూడా వచ్చిందండి త్రీ కలర్స్ కూడా మనకి స్పెషల్ రీ స్టాక్ చాలా అంటే చాలా డిమాండ్ వచ్చిన ఐటమ్ సో గోల్డ్ కలర్ కూడా అదే విధంగా మనం లేస్ వేయించాము సో ఇలా హ్యాండ్ వర్క్ లేస్ వేయించాము క్రిస్ట్ టిష్యూ పట్టండి చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్ జరీ బార్డర్ వస్తుంది కంచి బార్డర్ సేమ్ ఇది వచ్చేసి మనకి గోల్డ్ శారీ సో చాలా బాగుంటుందండి గోల్డ్ కట్టుకుంటే చాలా బాగుంటుంది చాలా మందికి నచ్చుతుంది గోల్డ్ గోల్డ్ లో మనం చాలా సారీస్ వెతుకుతూ ఉంటాము బట్ ఈ టైప్ ఆఫ్ సారీలో గోల్డ్ బాగా సెట్ అవుతుంది చాలా సూపర్ గా ఉంది సో ప్రజెంట్ ట్రెండ్ మొత్తం ఈ శారీ మీద అవుతుంది కదా ఈ త్రీ కలర్స్ కూడా స్పెషల్ డిమాండ్ అండి సో అందుకోసం ఈ త్రీ కలర్స్ తీసుకురావడం జరిగింది సో ఇప్పుడైతే మినిమం కొంచెం రీటైల్ ఉంది శారీస్ అనేవి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి మళ్ళీ రీస్టార్కి కూడా టైం పడుతుంది సో టూ హండ్రెడ్ ప్లస్ శారీస్ అయితే మీ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి పర్ కలర్కి వచ్చేసి చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి గోల్డ్ కలర్ సో సేమ్ అవే లేసెస్ అండ్ కంచి బోర్డర్తో చాలా బాగా హైలైట్ చేశారు